కాచి కాపాడి మూడవ నెలలో మీరు కల్పించిన గొప్ప అవకాశమును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్న కొద్ది నిమిషంలో దీనుడను అల్పుడను తండ్రి, నీ వాక్యమును చేతపట్టి నిలబడి ఉన్నాగా మీరే నాతో ఉండి మాట్లాడి సహాయము చేయమని, తోడై ఉండమని, నీ వాక్కు వాత్సల్యతను దయచేయమని, అందరికి అర్థవంతంగా మాట్లాడమని క్రీస్తు యేసు నామమున ప్రార్థిస్తున్నాము. మరోసారి మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మరి కుటుంబానికి కూడిన మీ అందరికీ కూడా వందనాలు. సబ్కు జయమసి, అందరు చెప్తారు జయమసి. మంచిది. వారి గత జీవితాన్ని జ్ఞాపకం చేశారు. వారి గత జీవితంలో వారు పడ్డ కష్టాన్ని, లేక వారికి జరిగిన ఎన్నో నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్నారు. మరి ఆ స్థితిలో నుంచి నేడు దేవుడు ఒక మంచి స్థితికి నడిపించినాడు. మరి చాలా మాదిరికరమైన కుటుంబంగా కూడా ఉంచినాడు. ఆమేన్ కదా. అందుని బట్టి దేవునికి మహిమ కలిగింది. ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని మరి కుటుంబంలో ఆ వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథములో 22వ అధ్యాయము 23వ వచనాన్ని చదివితే ఇలా ఉంటుంది. ఒక మాట మనం చదువుకుందాం పిల్లరా. యోబు గ్రంథం 22వ అధ్యాయము 23వ వచనం నేను చదువుతాను చూడండి. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. ఆమేన్. చేతులెత్తి ఆమేన్. నీవు అభివృద్ధి పొందెదవు అంటే నువ్వు వర్ధిల్లుతావు, నువ్వు బాగుంటావు, నువ్వు మంచిగుంటావు, చాలా దీవించబడతావు అంటా ఉన్నాడు అనమాట. హల్లెలూయా. నీవు దీవెనకరంగా దీవించబడాలి, మాదిరికరంగా ఉండాలి, అన్ని విషయాలలో సమృద్ధిగా ఉండాలంటే ఆయన రెండు షరతులు పెట్టినాడు. హల్లెలూయా. రెండు షరతులు అక్కడ మనకు కనిపిస్తా ఉన్నాయి. మనము అభివృద్ధి పొందాలి, చాలా షరతులు ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఈ వచనంలో రెండు షరతులు నేను మీకు ఉంచాలనుకుంటున్నాను. చాలా షరతులు ఉన్నాయి బైబిల్లో చూస్తే అభివృద్ధి కొరకు మనం ఇంకెలా ఉండాలో అనడానికి. కానీ ఇక్కడ యోబు గ్రంథములో యోబు స్నేహితుడు పలికినటువంటి మాటలలో ఈ మాట ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒక కుటుంబం అభివృద్ధి చెందాలి, బాగుపడాలి, మన భాషలో చెప్పాలంటే మంచిగా బ్రతకాలి ఒక భాషలో చెప్పాలంటే, ఇంకా వారు ఒక ఉన్నతమైనటువంటి గొప్పవారిగా ఉండాలి అంటే, ఉంటావు అంటే ఏం చేయాలంటున్నాడంటే సర్వశక్తుని దగ్గరికి తిరగాలట. హల్లెలూయా కదా. ఆయన ఏమంటున్నంటే సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల అని చెప్తున్నా. తిరగడం అంటే సర్వశక్తుడు అంటే సర్వభూమిని ఏలువాడై 84 లక్షల జీవరాశులను ఏలేవాడు కదా. యావత్ ప్రపంచానికి సర్వాధికారైనటువంటి దేవుని వైపు తిరగడం అంటే ఈ లోకములో ఉన్నటువంటి మరి ఏది కూడా నీవు ఆధారం చేసుకోకుండా, దేనిని కూడా నువ్వు నమస్కరించకుండా ఆయన వైపు తిరగడం. రెండు చేతులు ఎత్తాలి. హల్లెలూయా. ఆయనే దేవుడు, యేసు ప్రభులు వారే నిజమైన దేవుడు అని, నిజమైన సర్వశక్తుడు అని ఆయన వైపు తిరగడం అంటే ఆయన యొద్దకు రావడం. ఆయన యొద్దకు గాక నువ్వు వచ్చిన తర్వాత నీ గుడారములో, నీ కుటుంబంలో దుర్మార్గత అనగా అన్యాయానికి నువ్వు దూరంగా, అన్యాయం అనేది నీ కుటుంబంకు దూరంగా ఎప్పుడైతే ఉంచుతావో అప్పుడు మనము వృద్ధిలోనికి వస్తాం. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. ఊరికే మనల్ని బాగు చేయడానికైనా అమాయకుడేం కాదు కదా. ఊరికే బాగు చేసే దేవుడు కాదు ఆయన. ఆయన ఏ దీవెన ఇవ్వాలన్నా, ఏ ఆశీర్వాదం ఇవ్వాలన్నా, ఏ మేలు చేయాలన్నా దేవదేవుడు ఒక షరతును ఖచ్చితంగా ఇస్తాడు. ఆ షరతును, ఆ ఆజ్ఞను మనము మీరకుండా పాటిస్తేనే మనము చక్కటి దీవెన నొందుతాము. హల్లెలూయా. ఇందాక రిబ్కా జ్ఞాపకం చేసింది కదా, పామ్నూరులో ఉన్నప్పుడు వారు ఇస్సాకుగా కట్టెలు తీసుకొచ్చి 2 మార్లు గుట్ట దిగి గుట్ట ఎక్కితే గాని కదా వారి పూట గడవని పరిస్థితులు. హల్లెలూయా. నేను ఎక్కిన గుట్ట ఆ పామునూరు నాకు తెలిసి ఎంత దూరమో కదా. నాకు అనిపించేది, నిన్న నేను వస్తూ అభిషేక్ జ్ఞాపకం చేసిన పామునూరు వాయ అంటారు, అంటే అదంతా మొత్తం పల్లా భూమి అన్నమాట. ఎటు ఇటు ఈ కొస నుంచి ఆ కొస వరకు వెళ్ళాలంటే మొత్తం ఒక మంచి పల్లా ఉంటుంది అన్నమాట, సమానం నేల. గుట్టలు ఎక్కుతూ దిగుతూ ఉంటే విసుగు రాదు, కానీ ఆ పల్లా భూమిలో నడిస్తే మాత్రం విసుగొచ్చేస్తుంది. మేము ఆకులకి వెళ్ళి ఆకులు కోసుకొని ఆ పెద్ద గుట్ట దిగి వస్తూ ఉంటే మేము ఎప్పుడు తెల్లవారుజాము 4 గంటలకు వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి 8, 7 అయ్యేది. ఆ టైంకి వస్తే పామునూరు వచ్చిన తర్వాత నేను చింత చెట్టు కింద అమ్మ వాళ్ళు కూడా ఉంటున్నారు, చింత చిగురు తింటుంటా, కొంచెం ఆకలి అలసిపోయినాం, చొమ్మచిల్లిపోయినాం. ఆ చింత చెట్టు కిందకి వచ్చిన తర్వాత కొంచెం అలా అలసట తీసుకొని నీళ్ళు తాగితే కొంత చింత చిగురు వేసుకొని ఆ చింత చిగురు నమ్మలేసుకుంటూ వెనకాల వచ్చేటోడిని నేను. అంటే అంత దూరం అది. హల్లెలూయా. అలాంటి స్థితిలో ఉన్నటువంటి కుటుంబం, అంతేకాకుండా ఒక ప్రాణాన్ని కోల్పోయినప్పుడు మరలా అటువంటి బాధలు, అటువంటి రోగాల సమస్యలో పడి కొట్టుమిట్లాడుతుండగా దేవుని సువార్త పట్టబడి దేవుని నమ్ముకున్న తర్వాత ఒక అద్భుతమైనటువంటి స్వస్థతను దేవుడిచ్చి నాడు సజీవులుగా నిలపడమే కాదు, ఒక అద్భుతమైన స్థితిలోనికి వచ్చినారు. హల్లెలూయా. రెండు చేతులు హల్లెలూయా.
ఇక్కడ ప్రభు నమ్ముకున్న తర్వాత చాలా నిందల పాలైనారు కదా. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఒక ప్రక్క దెబ్బలు తిన్నారు. అయినను అటువంటి స్థితిని కూడా ప్రభును వెనకాడక విడిచిపెట్టక ముందుకొచ్చినందుకు దేవుడు ఈనాడు ఆ కుటుంబానికి మంచి దీవెన ఇచ్చిన. హల్లెలూయా. మంచి అభివృద్ధిని కూడా ఇచ్చిన. ఎందుకు ఈనాడు ఈ స్థితిలో ఉన్నారు? నేను అంటున్నాను, మన చదవబడిన వాక్యం ఏంటంటే సర్వశక్తుని వైపు తిరిగితే, హల్లెలూయా. ఎవని వైపట? సర్వశక్తుని వైపు ఎవరైతే తిరుగుతాడో, సర్వశక్తుడు అంటే సర్వాధికారము కలిగిన దేవుడు, ఆయన సర్వ శరీరులకైన దేవుడు, శరీరాత్మలకైన దేవుడు, సర్వ జీవరాశులకైన దేవుడు, భూమిని ఆకాశములను కలగజేసినటువంటి దేవుని వైపు తిరిగి ఆయనను మనము నమ్మితే ఖచ్చితంగా మన కుటుంబాలు బాగుపడతాయి. రెండు చేతులు ఎత్తామే, మన కుటుంబాలు బాగుపడతాయి. ఈనాడు నేను ఇస్సాకును గమనిస్తూ ఉంటున్నాను. నిజంగా ఏ చదువు లేదు కదా, ఏ చదువు లేదు, విద్యాభ్యాసం అక్షర తెలియనటువంటి వ్యక్తి మిర్చి తోట వేయడం అంటే ఎంత గొప్ప ఆలోచన. హల్లెలూయా. పోయిన సంవత్సరం లాస్ అయిపోయారు, మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ వేయటం జరిగింది. అయినను దేవుడు ఈ సంవత్సరం ఒక అద్భుతంగా మంచి పంటనిచ్చిన. రెండు చేతులెత్తి గడిచారు. హల్లెలూయా. ఆ వయసులో ఆ పరుగులు, ఆ వ్యవసాయం అంటే ఎంత కష్టమో, ఎంత ప్రయాస పడితే గాని, కష్టపడితే గాని, చెమటోర్స్తే గాని కదా వారికి ఆ పంట ఫలము దొరకదు. అలాంటి పరిస్థితిలో మరి ఈ కుటుంబం కొనసాగడం, దేవుని ఆధారం చేసుకొని ఒక మంచి వ్యవసాయ కుటుంబంగా నిలబడడం ఎంతో ధన్యత. రెండు చేతులు ఇద్దాం కదా. నేనంటాను, ఈనాడు ఆ సర్వశక్తుని వైపు మీరు తిరిగినందుకు ఈ మాత్రమైన జ్ఞానం ఉంది. హల్లెలూయా కదా. మన వాళ్ళకి ఎక్కడుంది జ్ఞానం? కొన్ని ప్రాంతాలు వెళ్తే, మేము మొన్న మహారాష్ట్ర వెళ్ళాం కదా, ఇప్పుడు వాళ్ళకి ఏం పనులు లేవట, ఏం పనులు లేవు. వర్షాకాలం ఒక్కొక్కరికి 50 ఎకరాలు 30 ఎకరాలు ఉన్నాయి. వాళ్ళు మనలాగా నాటేం పెట్టరు. ఏంటంటే అలుకుతారు, కర్రీ వేద అలుకుతారు, ఆ కోసేసినారు, కుప్పలు వేసుకున్నారు, తొక్కేసినారు, అయిపోయింది. ఇప్పుడు ఏం పని లేదట. మళ్ళా సంవత్సరం దాకా వాళ్ళకి ఏం పని లేదు. ఎంత భూమున్న దాన్ని సాగు చేసే విధానం లేదు. అంటే దాన్ని ఎలా అంటే ఆధారం లేదేమో, బహుశా ఆధారం లేదేమో, నీటి ఆధారం అంటే చేస్తునేమో కదా. కొంతమందికి భూములుండి సరైనటువంటి వ్యవసాయం చేయలేనటువంటి వారు లేకపోలేదు. ఉన్నా దాన్ని చేసుకునే జ్ఞానం, తెలివి లేకపోతే మనం చేయలేము. దేవుని స్తోత్రం కలిగి హల్లెలూయా కదా. మరి ఈ కుటుంబాన్ని దేవుడు ఇంకా వృద్ధిలోనికి తేవాలని, ఆ వృద్ధిని వీరు అనుభవించాలని ఆశించుదాం పిల్లలు. నేను అంటాను, మనం అభివృద్ధి చెందాలి అంటే, బాగుపడాలంటే, మంచిగా బ్రతకాలంటే సర్వశక్తుడైనటువంటి దేవుని వైపు తిరగాలి. హల్లెలూయా. తిరగడం అంటే మళ్ళీ చెప్తున్నాను, ఆయన తప్ప ఇంకొక దేవుడు మనకు ఉండకూడదు. ఆమేన్. ఇశ్రాయేలు అందరూ కూడా ఇశ్రాయేలును దేవుని తప్ప ఇంకొకరిని ఆచరించవద్దు, అనుసరించవద్దు అని చెప్పి ఆనాడు దేవుని లేఖనాలు చదివిస్తున్నాయి. అలాగాగా యెహోవాను విడిచిపెట్టి ఇంకా దేన్నైనా వారు అనుసరించినప్పుడు వారు శ్రమల పాలైనారు కదా. దేవుడే వారిని శత్రువులకు అప్పగించినారు. దేవుడే వారికి ఒక దండన లేకపోతే ప్రియులారా మెత్తినటువంటి సందర్భాలు చూస్తాం. అందుకనే సర్వశక్తిని వైపు తిరిగిన వాడు మరల దేని వైపు కూడా తిరగరాదు. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. ఆ సర్వశక్తుడైనటువంటి దేవుణ్ణి ఎవరైతే తిరిగి ఆయనను వెంబడిస్తారు, ఆయనను సేవిస్తారు, ఆయనకు మాత్రమే సాగిలపడి ఘనపరుస్తారు, మంచి సాక్షిగా ఉంటారు, వారిని ఖచ్చితంగా మంచి ఉన్నత స్థితిలోనికి నడిపిస్తాడు. ఆమేన్. రెండోది ఏంటంటే దుర్మార్గపు అన్యాయపు పనులు మనం చేయకూడదు. అన్యాయం మన గుడారానికి దూరంగా ఉండాలి, న్యాయమే ఉండాలి, నీతి మాత్రమే ఉండాలి. హల్లెలూయా. మన కుటుంబంలో ఏముండాలంటే నీతి ఉండాలి కదా. ఏముండాలి? నీతి ఉండాలి. ప్రేమ అనేటువంటి విత్తనం వేసి నీతి అనే ఫలాన్ని మనము కొయ్యాలట. మరి అలాంటి ప్రేమను మనం విత్తి కదా, అలాంటి ప్రేమతో మనం నిండి నీతి క్రియల ద్వారా మనము కుటుంబాలకు, మనకు కావలసిన వారికి, ఎవరికైనా అవసరమైనటువంటి వారికి మనం మంచి క్రియలు చేసినప్పుడు మనలో ఆయన అంటాడు, దూరంగా దుర్మార్గము మన గుడారానికి దూరంగా ఉంచమంటాను. ఎప్పుడు దూరంగా ఉంటుందంటే నీతిలో మనం ఎప్పుడు ఉంటామో, నీతిగా న్యాయంగా ఎప్పుడైతే నడుచుకుంటామో అప్పుడు దుర్మార్గపు అనేది క్రియ, దుర్మార్గపు అనే ఆలోచన మనకు దూరంగా ఉంటుంది. దుర్మార్గులు ప్రియులారా, దుర్మార్గులు సన్మార్గాన్ని ప్రేమించరట, సన్మార్గములో వారు నడవరట, సన్మార్గాన్ని వారు అసలు అసహించుకుంటారు దుర్మార్గులు కదా. అంటే సన్మార్గం అంటే సత్య మార్గాన్ని వారు అసహించుకుంటారు, సత్యమైనటువంటి మార్గాన్ని వారు నడవడానికి ఇష్టపడరు. కనుక సంగమా, మనమైతే అటువంటి అన్యాయపు చర్యకు దూరంగా ఉండి, క్రియలకు దూరంగా ఉంటూ దేవుని నమ్మకంగా మనం సేవించినప్పుడు గొప్ప అభివృద్ధిని దేవుడు మనకిస్తాడు. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. గొప్ప అభివృద్ధిని దేవుడు మనకు ఇస్తాడు. మరి నెలసరి కూడికలో మూడో నెలలో ఈ కుటుంబానికి ప్రభువు నడిపించినాడు. ఆయన అంటా ఉన్నాడు, సర్వశక్తుడైనటువంటి దేవుడను నేను. హల్లెలూయా. నువ్వు నా యొద్దకు తిరుగు. హల్లెలూయా. ఎటు తిరగాలి? దేవుని వైపు తిరగాలి కదా. హిజ్కియా గోడ తట్టు తిరిగినాడట. హల్లెలూయా. ఏ తట్టు తిరిగినాడైనా? గోడ తట్టు తిరిగినాడు. 15 సంవత్సరాల ఆయుష్ పొందినాడు. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. ఏ తట్టు తిరిగినాడైనా? గోడ తట్టు తిరిగినాడు. తక్షణమే మోకరిల్లినాడు, కన్నీళ్లు కార్చినాడు.
పశ్చాత్తాపంతో ప్రభుని బతిమాలినాడు. 15 సంవత్సరాల ఆయుష్ తిరిగి దేవుడు ఆయనకి ఇచ్చినాడు. రెండు చేతులు హల్లెలూయా. అలాగే మనము కూడా ప్రియుల తిరగగలిగితే, ప్రభు వైపు తిరగగలిగితే కదా. జక్కయ్య ప్రభు వైపు తిరిగినాడు, తన కుటుంబానికి రక్షణ తెచ్చినాడు. హల్లెలూయా కదా. ప్రభు వైపు తిరిగినాడు, ప్రభు దగ్గరకు చేరినాడు, ప్రభుని వెంబడించినాడు, ప్రభుని తన ఇంటికి తీసుకెళ్ళినాడు కదా. ప్రభు తన ఇంటికి తీసుకొచ్చినాడు, తన కుటుంబానికి గొప్ప రక్షణ తెచ్చిడే. అదే కాదు, అతడు కూడా అబ్రహాము కుమారుడు అనిపించుకున్నాడు. రెండు చేతులు ఎత్తి. కనుక మన కుటుంబాలు వర్ధిల్లాలి, అభివృద్ధి చెందాలి, బాగుండాలి, దినదినం బాగుపడాలనుకుంటే ఆయన అంటాడు, నా తట్టు తిరగండి. హల్లెలూయా. పాపాన్ని విడిచిపెట్టి రండి, లోకాన్ని విడిచిపెట్టి రండి, చెడును విడిచిపెట్టి రండి, దుర్మార్గతను విడిచిపెట్టి రండి, అనేకమైనటువంటి చెడు వ్యసనాలను, అలవాట్లను విడిచిపెట్టి రండి, మీ కుటుంబాలను నేను బాగు చేస్తానంటాడు. హల్లెలూయా. మీ జీవితాలను నేను బాగు చేస్తానంటాడు. హల్లెలూయా. మీ బ్రతుకులను బాగు చేస్తానంటాడు. హల్లెలూయా. మనం వస్తామంటే అబ్బో కదా, మనము కట్టుబాట్లు విడవలేమంటాం, అలవాటు విడవలే మర్చిపోమంటాం. ఇవే మనకు కావాలనుకుంటున్నాం. ఆ కట్టుబాట్లను, ఆ అలవాట్లు, ఆ వ్యసనాలను పట్టుకొని మనం ఎన్ని ఎన్ని ప్రాకులాడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి చివరికి మనను నేలపాలు చేస్తాయి తప్ప, మన బ్రతుకును పాడు చేస్తాయి తప్ప, మన దేహాన్ని క్షీణింప అనారోగ్యాన్ని పాలు చేస్తాయి తప్ప మన బ్రతుకును మార్చనే మార్చవు. హల్లెలూయా. నీ అలవాటు నీ బ్రతుకును మార్చదు, నీ బుద్ధి, నీ చెడు బుద్ధి నీ బ్రతుకును మార్చదు, నీ బ్రతుకును అభివృద్ధి పరచనే పరచదు. కనుక నిజంగా నీ బ్రతుకు అభివృద్ధి చెందాలంటే, మారాలంటే, హల్లెలూయా, సర్వశక్తుడైన దేవుని వైపు తిరగాలి. ఈనాడు మనం తిరిగినందుకు ఈ మాత్రమైన, హల్లెలూయా, కాస్తో కూస్తో మంచి వస్త్రాలు తొడుక్కోగలుగుతున్నాం. హల్లెలూయా. మంచి బట్ట కట్టుకోగలుగుతున్నాం. హల్లెలూయా. మంచి భోజనం తింటున్నాం. హల్లెలూయా. లేదా తింటలేదా? తింటున్నాం. చాలా మంది తింటున్నారు, మనము తింటున్నాం కదా. హల్లెలూయా కదా. అందరూ తమ కుటుంబాలతో తింటుంటే సరిపోదండి. ఆ తినేటువంటి ప్రతి మెతుకు కూడా మనకు మంచి ఆరోగ్యం ఇవ్వాలి. హల్లెలూయా. మనకు మంచి ఆరోగ్యం ఇవ్వాలి. అది ఆశీర్వాదం, అది దీవెన కదా. ఒక కుటుంబానికి ఏదంటే సంతృప్తి ఏదంటే ఆరోగ్యంగా ఉండడం, సంతోషంగా ఉండడమే కదా. అది ఎప్పుడు ఉంటుంది? మన కుటుంబం అభివృద్ధి చెందినప్పుడు. హల్లెలూయా. మన కుటుంబం బాగున్నప్పుడు ఉంటుంది. రెండు చేతులు ఎత్తాం. హల్లెలూయా. కనుక సర్వశక్తుని నీడన విశ్రమించువాడు సర్వశక్తుని కదా నీడలో ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నాడు. మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. మహోన్నతుని సన్నిధిలో మనం ఉన్నాం. సర్వశక్తుని యొక్క సన్నిధానంలో మనం చేరడం, ఆయన సర్వశక్తుడని మనం ఎరిగినాము కనుక ఆయన సన్నిధిలో మనం ఎప్పుడైతే తిరుగుతామో, రెండు చేతులు హల్లెలూయా, ఎప్పుడైతే తిరుగుతామో దేవుడు మనకు ప్రియులారా వృద్ధిని కలిగిస్తాడు. ఆమేన్.
ఏం కలిగిస్తాడు? వృద్ధిని కలిగిస్తాడు. మీ మేకలలో వృద్ధి, మీ పశువులలో వృద్ధి, మీ పిల్లలలో వృద్ధి, మీ ఇంట్లో వృద్ధి, మీ పోషణలో వృద్ధి, మన ఆరోగ్యంలో వృద్ధి, ప్రతి దాన్ని వృద్ధిపరచగలిగిన దేవుడు. రెండు చేతులు ఎద్దాం, హల్లెలూయా. కనుక ఆ సర్వోన్నతుడైనటువంటి, ఆ సర్వశక్తుడైనటువంటి దేవుణ్ణి మీరు చక్కగా సేవించగలిగితే కదా, ఈ లోకంలో అభివృద్ధి కాదండి. ఆ సర్వశక్తుడైనటువంటి దేవుడు మనకి రక్షణకర్త కూడా. హల్లెలూయా కదా. ఏ కర్తనైనా రక్షణకర్త. ఏటి రక్షణ? మనలను పాపములో నుంచి విడిపించినటువంటి దేవుడు నరకములో నుంచి కూడా విడిపించినాడు. హల్లెలూయా. పాతాళములో నుంచి మనం విడిపించినాడు. ఆ భయంకరమైనటువంటి ఆ పాతాళ ఏడుపులో నుంచి, అగ్నిలో నుంచి మనల్ని తప్పించినాడు. ఆయన మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే స్వర్గము. హల్లెలూయా కదా. ఈనాడు ఈ సర్వశక్తుని దగ్గర తిరిగినటువంటి వాళ్ళు ఇక్కడ బాగుపడడమే కాదు, కానీ రేపు మనం చనిపోయిన తర్వాత కూడా పరలోకంలో ఉంటాం. హల్లెలూయా. ఎక్కడ ఉంటామండి? పరలోకంలో ఉంటాం, దేవుని రాజ్యంలో ఉంటాం, సుఖంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, యుగాయుగాలు దేవునితో ఉంటామట. రెండు చేతులు ఎత్తలేలుయా కదా. అలాంటి ఆ సర్వశక్తులైనటువంటి దేవుణ్ణి ఈ రాత్రి మనం కలిగి ఉన్నాం. కుటుంబమా, మీరు ఇక్కడ బాగుపడడమే కాదు, రేపు ప్రభు సన్నిధిలో నిద్రిస్తే పరలోకములో యుగాయుగాలు సంతోషంగా ఉంటాం. హల్లెలూయా. అక్కడ ఉండాలంటే ఇక్కడ మన అన్యాయం, మన దుర్మార్గతను విడిచిపెట్టాలి. మన కుటుంబంలో ఆ దుర్మార్గత ఏది ఉండొద్దు, ఆ అన్యాయం అనేది ఏది ఉండొద్దు కదా, అక్రమ సంబంధం అనేది ఏది ఉండొద్దు, సాతాను సంబంధం అనేది ఏది మన గుడారంలో కల్పించకూడదు. రెండు చేతులు ఎత్తాం. ఆమేన్. ఏది మన కుటుంబంలో ఉండకూడదు. మనం నీతిగా, యథార్థంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా జీవించినప్పుడే పరలోకంలోనికి ఉంటాం. హల్లెలూయా. ఇక్కడ మనల్ని అభివృద్ధి పరిచినటువంటి దేవుడు రేపు ఇక్కడ చనిపోతే మన ఆత్మను పరలోకములో ఉంచుతాడు. ఆమేన్. మనం పరలోకానికి వెళ్తాము. హల్లెలూయా. అంతకంటే ఏం కావాలి? హల్లెలూయా. అంతకంటే ఇంకేం కావాలి? కనుక నేను అంటాను, ఆ సర్వశక్తుడైనటువంటి దేవుని వద్దకు తిరగండి. ఆయన దగ్గర తిరగాలంటే కొన్ని విడవాలి. హల్లెలూయా. కొన్ని ఏం చేయాలి? విడిచి రావాలి. కొన్ని పాపాలు విడిచి రావాలి, కొన్ని చెడు వ్యసనాలు విడిచి రావాలి. లోకంలో ఉన్నటువంటివన్నీ మంచివి కాదు, మన శరీరానికి మంచివి కాదు, మన బ్రతుకుకు మంచివి కాదు, మన ఆత్మకు మంచివి కాదు. వాటిని విడిచి వచ్చి ఆయన దగ్గర మనం కూర్చోగలిగితేనే మనం వృద్ధిపరచబడతాం, దీవించబడతాం, మేలు పొందుకుంటాం, రేపు పరలోకానికి వెళ్తాం. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. ఇంకా మంచిది. ఈ కుటుంబం గత 14 ఏళ్ళు పైబడి కదా, ఓ 12-13 ఏళ్ళుగా ప్రభు సన్నిధిలో నడిపించబడుతున్న కుటుంబంలో ఇదొకటి. హల్లెలూయా కదా. మరి ఇప్పటి వరకు ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో అపాయాలు దేవుడు కాపాడుకుంటూనే వచ్చినాడు. ఆమేన్. యాక్సిడెంట్స్లో కాపాడినాడు, అనారోగ్యంలో కాపాడుతున్నాడు, అన్ని విధాలుగా మేము పోషిస్తున్నటువంటి దేవుడు సర్వశక్తుడు. రెండు చేతుల హల్లెలూయా.
ఈ అధ్యాయంలో 5 సార్లు సర్వశక్తుడు, సర్వశక్తుడు, సర్వశక్తుడు అని రాయబడుతుంది. ఆమేన్ కదా. సర్వశక్తుడు సర్వలోకానికైన శక్తిమంతుడు. హల్లెలూయా. సర్వలోకానికైనా శక్తిమంతుడు, మనను వృద్ధిపరచగలవాడు, మనను దీవించగలవాడు, మనకు మేలు చేయగలవాడు, అనేక ఆశీర్వాదాలు ఇవ్వగలవాడు, రేపు పరలోకానికి కూడా ఇవ్వగలవాడు. రెండు చేతులు ఎత్తాం. మరి అలాంటి దేవుని మీరు కలిగి ఉన్నారు కనుక విడవక మీ విశ్వాసంలో స్థిరమైనటువంటి మంచి భక్తిని సంపాదించుకొని ప్రభు కొరకు నిలబడవలసిందిగా ప్రభు పేట మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మోకరించుదాం, ప్రార్థన చేద్దాం. ఓకే, అందరం మోకరించుదామా? ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. ఇసాక్ గారి కుటుంబాన్ని దేవుడు వృద్ధిపరచాలని, ఇసాక్ గారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని, ఇసాక్ గారి కుటుంబాన్ని దేవుడు మహిమకరంగా ఉంచాలని ప్రార్థన చేద్దాం. అందరు కలిసి, అందరం కలిసి హల్లెలూయా. అందరం కలిసి, అందరం కలిసి హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.